Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో జిల్లా సహకార సంస్థలో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. పదమూడు జిల్లాల్లో వ్యాకన్సీస్ ఉన్నాయి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు మనకు Andhra Pradesh state cooperative bank limited APCOB నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. కోఆపరేటివ్ ఇంటర్న్స్ సంబంధించి ఇక్కడ మనకు ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇచ్చే జాబ్స్ అండి. సో దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ మనకు అప్లికేషన్ ఫామ్ అయితే విడుదల చేయడం జరిగింది. ఫిఫ్త్ ఆగస్ట్ ఒక్క రోజు మాత్రమే ఇంకా సమయం ఉంది, ఈరోజు రేపు. సో రేపు వర్క్ ఉంది కాబట్టి అప్లై అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. పదమూడు జిల్లాల్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో వ్యాకన్సీస్ ఫోర్టీన్ ఉన్నాయి. ఆప్కాబ్లో ఒక వ్యాకన్సీ ఉంటే డీసీసీబీ ఏదైతే జిల్లా వారీగా ఒక్కొక్క పోస్ట్ పరంగా మనకు టోటల్గా థర్టీన్ డిసిసిబిలో ఉన్నాయి. సో డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్స్లో థర్టీన్ ఉంటే ఆప్కాబ్లో ఒక వ్యాకన్సీ, టోటల్గా ఫోర్టీన్ వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఫోర్టీన్ వ్యాకన్సీస్లో ఏపీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్లో ఒకటి ఉంటే, శ్రీకాకుళం డిసిసిబిలో ఒకటి, విజయనగరం ఒకటి, విశాఖపట్నం ఒకటి, కాకినాడ ఒకటి, ఏలూరు ఒకటి, కృష్ణా ఒకటి, గుంటూరు ఒకటి, ప్రకాశం ఒకటి, నెల్లూరు ఒకటి, కర్నూలు, చిత్తూరు, కడప, అనంతపూర్ ఒక్కొక్క పోస్టు లెక్కన మనకు వ్యాకన్సీస్ అయితే ఉండడం అయితే జరిగిందండి. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ అప్లై లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంబీఏ are equivalent అయితే చేసి ఉండాలి. మార్కెటింగ్ మేనేజ్మెంట్ కానీ, కోఆపరేటివ్ మేనేజ్మెంట్ కానీ, అగ్రి బిజినెస్ మేనేజర్ కానీ, రూరల్ డెవలప్మెంట్ మేనేజ్మెంట్ కానీ ఏదైనా కోర్స్ చేసింటే ఎలిజిబుల్ అండి. జస్ట్ ఎంబీఏ చేసాము ఎలిజిబుల్ అంటే ఎలిజిబుల్ అండి. లేదు మేము ఎంబీఏ లాంటి పీజీలు ఏవి చేయలేదు, అటువంటి పీజీలే చేయలేదు అంటే టూ ఇయర్స్ అనేది మనకు పీజీడిఎం కోర్స్ ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా ఇన్ మేనేజ్మెంట్కి సంబంధించిన కోర్స్ ఏదైనా చేసింటే ఎలిజిబుల్ అండి. సో ఈ కోర్స్ చేసింటే మాత్రం కంప్యూటర్ ప్రొఫిషియన్సీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఏజ్ వచ్చి twenty one to thirty years అండి. సో మనకు ఈ డ్యూరేషన్ ఇంటర్న్షిప్ చూసుకుంటే వన్ ఇయర్ ఉంటుంది. తర్వాత మనకు పర్మనెంట్ జాబ్ కూడా కల్పిస్తారు. సో మీకు వర్కింగ్ అవర్స్ అనేది ఏదైతే డీసీసీబీలో ఆప్కాబ్లో ఎంప్లాయీస్ ఏ విధంగా వర్కింగ్ అవర్స్ ఉంటారో సో ఆ విధంగానే వర్కింగ్ అవర్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ జాబ్కి మనకు పర్టికులర్గా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయరు. జస్ట్ దీనికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Monthly remuneration twenty five thousand అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో వీటితో పాటు టీఏలు, డిఏలు, అలవెన్సులు అయితే అలవెన్సులు బెనిఫిట్లకు అయితే ఎలిజిబుల్ లేదు, కానీ టీఏడిఏ అయితే ప్రొవైడ్ చేస్తాము అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మీరు డైరెక్ట్గా పోస్ట్ ద్వారా అయినా అప్లికేషన్ ఫామ్ అనేది సెండ్ చేయొచ్చు. లేదంటే డైరెక్ట్గా విజయవాడలో deputy general manager, human resource department, Andhra Pradesh state cooperative bank limited, N T R Sahakar Bhavan, government Vijayawada, Governorpet, Vijayawada five two zero double zero two ఈ అడ్రస్కి మీరు లేకపోతే మీ ఫ్రెండ్స్ కానీ మీ పేరెంట్స్ కానీ ఎవరైనా సరే మీ రిలేటివ్స్ కానీ సో విజయవాడలో డైరెక్ట్గా ఉంటే అప్లికేషన్ ఫామ్ని అక్కడ సబ్మిట్ చేసేయమని చెప్పండి. లేదంటే స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు సమయం లేదు కాబట్టి ఎవరి ద్వారా అయినా లేకపోతే డైరెక్ట్గా అయినా సబ్మిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో దీనికి సంబంధించి జస్ట్ మన టెన్త్, ఇంటరు, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేట్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా చెక్ చేసి సో వెయిటేజ్ అయితే ఇచ్చారు. ఎస్ఎస్సికి టెన్ మార్క్స్, టెన్ ప్లస్ టూకి టెన్, గ్రాడ్యుయేషన్లో ten, post graduation post graduation ten, additional క్వాలిఫికేషన్స్కి ten. ఆ విధంగా మీకు వచ్చిన మార్క్స్ బట్టి ఇక్కడ జాబ్ దానికి సంబంధించిన మార్క్స్ అవార్డ్ చేసి సో ఈ జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. సో ఈ అప్డేట్ అయితే ఇది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని ఇచ్చాను కింద డిస్క్రిప్షన్లో. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. ఈమెయిల్ ఇచ్చింటే డైరెక్ట్గా ఈమెయిల్ చేసేసి ఉండొచ్చు. సో ఇక్కడ డైరెక్ట్గా సబ్మిట్ చేయండి అంటున్నారు కాబట్టి ఒకరోజే సమయం ఉంది కాబట్టి, రేపు మాత్రమే ఉంది కాబట్టి కొంచెం చూసుకొని అప్లై అయితే చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ని అయితే ఇచ్చాను, అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి డైరెక్ట్గా సబ్మిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.